హాయ్ అందరికీ, ఈరోజు gongura endi royyalu curry చేస్తున్నానండి నా స్టైల్లో. చాలా బాగుంటుంది కదండి పుల్ల పుల్లగా. మరి మీకు నోటిల్లో నీళ్లు ఊరుతున్నాయా? మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని వేసి, వాటర్ లైట్గా వేడయ్యాక పచ్చిమిర్చిని వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. కడిగి పెట్టుకున్న గోంగూరను వేసి ఉడికించుకోవాలి. గోంగూర ఉడికేలోపు రొయ్యలను క్లీన్ చేసుకుందామండి. వాటర్ని మరిగించి ఆ వాటర్ని ఎండు రొయ్యల్లో వేసి శుభ్రంగా కడగాలి. రొయ్యలు శుభ్రంగా కడిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. గోంగూర బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు పప్పు గుత్తితో ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకుని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేయాలండి. వాటర్ దగ్గరగా అయ్యే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న గోంగూరను వేసేసుకుని కలుపుకోవాలి. గోంగూర వేసాక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది కర్రీ. అంతేనండి, ఎంతో టేస్టీగా gongura endi royyalu curry రెడీ అయిపోయింది. మరి.